నమస్తే అండి, welcome to Bharathiya Diaries. Tanvika, ఏం చేస్తున్నావు? తన్వి వస్తున్నావా మా ఇంటికి? నువ్వు వస్తున్నావా?
ఎట్లా పట్టుకున్నాడు ఒకసారి?
ఏం చేస్తున్నారు మీరు? వినాయక చవితి అయిపోయిన తర్వాత లాస్ట్ డే మేము కొన్ని గిన్నెలన్నీ కిందికి తీసుకెళ్ళామన్నమాట. Because అక్కడ మేమే కుక్ చేసాము. సో అవి మళ్ళీ తిరిగి మేము తెచ్చుకోవడానికి వెళ్తే నాది మిస్ అయిపోయింది. సో దాన్ని వెతుక్కుంటూ వెళ్ళానన్నమాట.
కలర్స్ చెప్పు.
చివరికి దొరికింది.
ఇదేం కలర్? ఇదేం కలర్?
యాక్చువల్లీ ఆ గిన్నె పైన పేరు ఉండింది, బట్ ఏ పేరు ఉండిందో మా మర్చిపోయాను అనమాట. రెండు రకాల పేర్లు ఉండేవి. సో ఏదుందో గుర్తుకు లేదు. నిమజ్జనం తర్వాత రెండు రోజులు చాలా సిక్ అయిపోయాను నేనైతే. సో ఇంకా మనకి చంద్రగ్రహణం కూడా ఉంది కదా, సో చంద్రగ్రహణం కోసం కింద గరిక తీసుకొచ్చామన్నమాట. మాకు అపార్ట్మెంట్లో దొరుకుతుంది పక్కకలా. సో తీసుకొచ్చి చిన్నప్పుడైతే దీన్ని ప్రతి ఒక్క ఫుడ్ ఐటెంలో పెట్టేవాళ్ళు. అంటే పప్పుల డబ్బాలో, బియ్యం సంచిలో, ఎక్కడ ఉంటే అక్కడ అనమాట ఫుడ్ ఐటమ్స్. సో నేనైతే అలా ఏం పెట్టలేదు. అమ్మ కాల్ చేసి గరక పెట్టావా లేదా అని అడిగిందనమాట. సో అప్పటికప్పుడు తెచ్చి ఇంకా పెట్టేశాను. మొత్తం అంతా పెట్టడము చేతకాక జస్ట్ ఆ డబ్బాల పైన అయితే అలా ఉంచానన్నమాట. అండ్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను. జస్ట్ ఇలా గరికని ఉంచుతున్నాము అని అంటే అది జస్ట్ ఒక రిలీజియస్ ప్రాక్టీస్ మాత్రమే కాదు, అంటే జస్ట్ మన నమ్మకాలు అని మాత్రమే కాదు, దాని వెనకాల ఒక సైన్స్ ఉంటుందన్నమాట. మీరు సనాతన ధర్మంలో ఏ పనినైనా తీసుకోండి, దాని వెనకాల సైన్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో గ్రహణం సమయంలో ఏమవుతుందంటే సూక్ష్మ క్రిములు ఎక్కువ అవుతాయి అండ్ వాతావరణంలో మార్పులు వస్తాయి.
అది గ్రహణం పట్టినప్పుడు వేస్తారు.
ఇలా వాతావరణంలో మార్పులు రావడం వల్ల ఫుడ్ ఐటమ్స్ పాడైపోతాయి అని చెప్పి వాటి మీద గ్రాస్ను ఉంచడం జరుగుతుంది. ఈ దర్భకి యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయన్నమాట. సో క్రిమి కీటకాలను ఆహార పదార్థాల మీద వాలకుండా, అవి పాడవకుండా చేయడం కోసం ఈ గ్రాస్ని యూజ్ చేస్తూ ఉంటాం బేసికల్లీ. సో ఇక నేను ఫ్రంట్ ఏదైతే కారిడార్ ఉందో అదంతా క్లీన్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇది డీప్ క్లీన్ అసలు చేయలేదన్నమాట ఈ మధ్యలో. జస్ట్ ఈ బండ మాత్రమే తుడుస్తాను, షూ ర్యాక్ పైన ఉంది. ఎందుకంటే ఇది వైట్ వేయించాం కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఇంకా నేను దీని మీద కేర్ చాలా తక్కువ తీసుకుంటాననే చెప్పాలి. ఎప్పుడు చూసినా చిందరవందరగా కనిపిస్తూ ఉంటుంది.
ఇది ఎందుకు ఇక్కడ పెట్టారు?
సో ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి స్నానం అయితే చేసేసాను. Because గ్రహణం పట్టే ముందు స్నానం, గ్రహణ విడుపు స్నానం అని చెప్పి రెండుసార్లు చేస్తాం కదా. సో చేసి నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట.
బేసిక్గా ఈ హాల్లో ఉన్న విండో ఓపెన్ చేయడం చాలా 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 తక్కువ అనమాట. మేము అసలు ఓపెన్ చేయము, because అటువైపు ఉన్న ఫ్లాట్ వాళ్ళు మాకు ఈజీగా కనిపిస్తారు. ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాం, ఇదంతా కనిపిస్తుంది అనమాట. ఓపెన్గా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇది అసలు ఓపెన్ చేయను అనమాట ఎప్పుడో. కానీ ఈ ఇంట్లోకి వచ్చినాక ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఓపెన్ చేసి ఉంటాము, అంతకు మించి ఓపెన్ చేయము. సో ఇక విండో కూడా అటుపక్క ఇటుపక్క ఇవ్వకుండా జస్ట్ ఆపోజిట్లోనే ఇచ్చాడనమాట. దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట అపార్ట్మెంట్ అంతా కూడా. సో వెనకాల వైపు అంతా ఫారెస్ట్ లాగా ఉంటుంది. సో హెల్త్ బాగా సిక్ అయిపోయిందని చెప్పాను కదా. సో నాకు బ్లడ్ ఎప్పుడూ ఐరన్ డెఫిషియన్సీ ఉంటుందన్నమాట, ఎప్పుడూ కొరతే నాకు ఐరన్. సో అందుకని చెప్పి లాస్ట్ టైం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ కూడా ఈ నవరాత్రుల్లో నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను అవి వేసుకోవడం. ఇక మళ్ళీ నీరసము, కళ్ళు తిరగడం లాంటివి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో అది ఎలా అంటే, కళ్ళు తిరగడం అంటే ఏదో కింద పడిపోవడం కాదు, జస్ట్ కూర్చున్నప్పుడైనా పడుకున్నప్పుడైనా సడన్గా లేచినప్పుడైనా గిర్రుమని తిరుగుతుంది అనమాట. సో ఎక్కడ పడిపోతానో అనిపిస్తుంది, బట్ ఏం పడే అంత ఏమి ఉండదు, జస్ట్ అలా అవుతుంది అనమాట. అదంతా ఐరన్ డెఫిషియన్సీ వల్లనే అనమాట. సో ఇక దాన్ని కవర్ చేసుకోవాలంటే ఫుడ్ అయితే ఖచ్చితంగా తినాలి. కాకపోతే నేను జస్ట్ మీకు వీడియోస్లలో చూపించినప్పుడు మాత్రమే తింటున్నాను తప్ప మిగతా టైంలో తినట్లేదు. జస్ట్ ఇది తిందాము అని చెప్పి ఏదో ఒక టైంలో అనుకుంటున్నాను అంతే. అండ్ నేను ఏవైతే డ్రై ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకున్నానో ఇంట్లో అవి అలాగే ఉండిపోయాయి అన్నీ. అవన్నీ తినడం చాలా కష్టం నాకు. ఈ టీ ఇలాంటివి అయితే ఎక్కువగా తీసుకుంటా తీసుకుంటూ ఉంటాను. హెల్దీ ఫుడ్డు, నట్స్ అలాంటివి అంటే అసలు పోవన్నమాట. ఇక నైన్త్ డే అయిపోయింది కదా నిమజ్జనం తర్వాత నుంచి ఇక ట్యాబ్లెట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం లాంటివి చేశాను. ఇది మా లిటిల్ ఏంజిల్, అసలు జుట్టు వేయించుకోదనమాట. ఎప్పుడు చూసినా జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటుంది. సో ఈరోజు కూర్చోబెట్టి కొంచెం ఆయిల్ పెట్టి జుట్టు కడదామని అనుకున్నాను, బట్ తను సహకరించదు.
డిప్సీ, నీ జుట్టు బాగుందా? నచ్చిందా? బాగుందా డిప్సీ?
Money.
Thank you Tanvika. So ఈ చిన్న పాప ఈ ఈ చైన్ తీసుకొచ్చి ఇచ్చింది. సో ఆ రోజే అనమాట నేను బయటికి వెళ్ళి ఇది చిన్నది షాప్ చేసి తీసుకొచ్చాను. సో ఇది వాళ్ళ మమ్మీ దగ్గర ఉండిపోయింది, అందుకే నాకు తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. ఇక నైట్కి నాకు ఏమీ తినాలనిపించలేదు, జస్ట్ ఓట్స్ ఓట్స్ చేసుకొని తిందాం అనుకున్నాను, మసాలా ఓట్స్. కాకపోతే అది కూడా అసలు తినాలనిపించలేదన్నమాట. ఇది కొంచెం తిన్నాక నేను దీంట్లో కర్డ్, ఆనియన్స్ అవన్నీ వేసి చూశాను, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని చెప్పి. అస్సలు బాగాలేదు, అస్సలు ట్రై చేయకండి ఎప్పుడు. ఇది మా ఫ్లాట్కి రైట్ సైడ్లో ఉంటుంది ప్లేస్ అంతా. సో పక్కన ఏంటంటే ములక్కాడ చెట్లు అవి ఉంటాయన్నమాట. ఆకు కావాలన్నప్పుడు కోసుకొస్తాము. సో ఈరోజు ఇక్కడ నుంచే తెచ్చాము. సో మనకి మునగాకులో చాలా పోషక విలువలు ఉంటాయి, అది బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది. సో అందుకని చెప్పి నేను
This is our kitchen window. You know?
చాలా లేతగా ఉంది ఆకు, పప్పులో వేద్దాం అనుకుంటున్నాను. ఇది పొడి చేసి పెట్టుకొని రోజు మనం వాడే కూరలలో వేస్తే కూడా చాలా బెటర్గా ఉంటుందేమో అనిపించింది. So this is all for today. Next ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అసలు మర్చిపోద్దు. Bye bye.